ఇండిగో విమాన సేవలకు తీవ్ర అంతరాయం, నాలుగో రోజు కొనసాగుతున్న గందరగోళం. సిబ్బంది కొరతతో ఇండిగో విమాన సర్వీసులు నాలుగో రోజు కూడా రద్దు అవుతున్నాయి. ఫిబ్రవరి పది నాటికి సాధారణ సేవలు పునరుద్ధరిస్తామని ఇండిగో తెలిపింది. పైలట్ల రాత్రి డ్యూటీ వేళల సడలింపు కోరింది. డీజీసీఏ ప్రణాళిక లోపాలే కారణం అని పేర్కొంది. సిబ్బంది కొరత కారణంగా వందలాది విమానాలు రద్దవడంతో ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగించిన ఇండిగో ఎయిర్లైన్స్ ఫిబ్రవరి పది నాటికి సాధారణ సేవలను పునరుద్ధరించాలని భావిస్తున్నట్లు ప్రకటించింది. ఈ సంక్షోభం నేటికి నాలుగో రోజుకు చేరింది. పైలట్ల రాత్రి డ్యూటీ వేళల విషయంలో కొన్ని నిబంధనలను తాత్కాలికంగా సడలించాలని విమానయాన నియంత్రణ సంస్థను కోరింది. గురువారం ఒక్కరోజే సుమారు ఐదు వందల యాభై విమానాలు రద్దు కావడంతో ఈ అంతరాయం నాలుగో రోజుకు చేరింది. ఈ సంక్షోభంపై పది కీలక అప్డేట్స్ ఇక్కడ ఉన్నాయి. నాలుగో రోజు కూడా ప్రయాణికులకు అంతరాయాలు తప్పలేదు. ఈరోజు ఢిల్లీ నుంచి పుణె వెళ్లాల్సిన ఆరు ఈ రెండు వేల మూడు వందల నలభై మూడు, ఆరు ఈ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క, ఆరు ఈ ఆరు వేల ఆరు వందల తొంభై రెండు విమానాలను ఇండిగో వెబ్సైట్లో రద్దు చేసినట్లుగా చూపించింది. Directorate General of Civil Aviation గురువారం రాత్రి ఒక ప్రకటన విడుదల చేసింది. Flight duty time limitations phase రెండు అమలు సమయంలో జరిగిన లెక్కల తప్పిదాలు, ప్రణాళిక లోపాల వల్లే ఈ అంతరాయాలు తలెత్తాయని ఇండిగో అధికారులు తమకు వివరించినట్లు డీజీసీఏ పేర్కొంది. తాము అంచనా వేసిన దానికంటే వాస్తవ సిబ్బంది అవసరం ఎక్కువగా ఉందని ఎయిర్లైన్ అంగీకరించిందని రెగ్యులేటర్ తెలిపింది. వరుస అంతరాయాల నేపథ్యంలో ఇండిగో గురువారం ప్రయాణికులకు, పరిశ్రమ వర్గాలకు హృదయపూర్వక క్షమాపణలు తెలియజేసింది. సాధారణ కార్యకలాపాలను వీలైనంత త్వరగా పునరుద్ధరించడానికి కృషి చేస్తామని స్పష్టం చేసింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె. రామ్మోహన్ నాయుడు గురువారం ఇండిగో విమానాల అంతరాయాలపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. విమానయాన సంస్థకు తక్షణమే సాధారణ సేవలను పునరుద్ధరించాలని ఆదేశించారు. ప్రస్తుత పరిస్థితుల కారణంగా విమాన ఛార్జీలను పెంచకుండా చూసుకోవాలని కూడా సూచించారు. పూర్తి స్థిరత్వం సాధించే వరకు ఇండిగో కార్యకలాపాల పునరుద్ధరణ, ప్రయాణికులకు మద్దతు చర్యలను నిశితంగా పర్యవేక్షిస్తాం అని ప్రభుత్వం ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇండిగోను నడుపుతున్న ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ షేర్లు గురువారం మూడు పాయింట్ నాలుగు శాతం పడిపోయాయి. ఈ వారంలో మొత్తం సుమారు ఆరు శాతం మేర క్షీణించినట్లు రాయిటర్స్ నివేదించింది. మరిన్ని రద్దులకు అవకాశం. రాబోయే రోజుల్లో కూడా విమానాల రద్దు కొనసాగే అవకాశం ఉందని పీటీఐ నివేదించింది.
అంతరాయాలను పరిమితం చేయడంలో భాగంగా ఇండిగో డిసెంబర్ ఎనిమిది నుంచి తమ కార్యకలాపాలను తగ్గించుకోవాలని డీజీసీఏ ఆదేశించింది. ప్రణాళిక లోపమే కారణం. ఇండిగోలో సిబ్బంది కొరత కారణంగా తలెత్తిన ఆపరేషనల్ అంతరాయాలు అగ్రగామి ఎయిర్లైన్స్లో క్రియాశీల వనరుల ప్రణాళిక లేకపోవడాన్ని ప్రతిబింబిస్తున్నాయని Airline Pilots Association of India ALPA తెలిపింది. కొత్త ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నిబంధనలను సడలించాలని పై ఒత్తిడి తీసుకురావడానికి కూడా ఇది ఒక ప్రయత్నం అయ్యి ఉండొచ్చని వారు అనుమానం వ్యక్తం చేశారు. నియామకాల నిలిపివేత ఆరోపణ. Federation of Indian Pilots F I P ఒక సంచలన ఆరోపణ చేసింది. కాక్పిట్ సిబ్బంది కోసం కొత్త ఫ్లైట్ డ్యూటీ మరియు విశ్రాంతి కాలం నిబంధనలను పూర్తిగా అమలు చేయడానికి రెండేళ్ల సమయం ఉన్నప్పటికీ ఇండిగో వివరించలేని విధంగా నియామకాలను నిలిపివేసిందని ఆరోపించింది. సులభం కాదు. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ సిబ్బందికి ఒక ముఖ్య సందేశం పంపారు. సాధారణ కార్యకలాపాలను పునరుద్ధరించడం, సమయపాలన సాధించడం అంత సులువైన లక్ష్యం కాదని ఆయన స్పష్టం చేశారు.